నిన్నటి రోజున సిద్ధం బస్సు యాత్రలో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం జరగడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులంతా సిగ్గుపడాల్సిన రోజని ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అత్యంత భద్రతలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరగడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి జరగడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాది ఆలోచన చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఒక్క రూపాయి అవినీతి లేకుండా పేదల దరి చేస్తున్నటువంటి అభినవ అంబేద్కర్గా పేరు పొందినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగి తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది రాష్ట్రం అంతా. అందుకోసం దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్చుకోలేక ప్రతిపక్షాల వాళ్ళు అనేక రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. గత నెల రెండు నెలల నుంచి మాట్లాడడానికి వీలు కానటువంటి పదజాలంతో ప్రజలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రజలకు ఏం చేస్తామో చెప్పి ప్రజలకు చేయించి చేస్తే బాగుంటుంది, కానీ రెచ్చగొట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే, మన కోసం మేలు చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే దాడి జరిగితే మనలాంటి వా సామాన్యమైనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో అనేది ఒక్కసారి ఆలోచన చేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రం బాగుండాలన్నా, మన కుటుంబం బాగుండాలన్నా, మన ప్రాంతం బాగుండాలన్నా, మన సుఖశాంతులతో ఉండాలన్నా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరము పని చేయాలని, ప్రతి దాడులకు దిగాల్సిన అవసరం లేదు. మన నిర్ణయం ఇరవై తొమ్మిది రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎలక్షన్స్లో ప్రతిపక్ష పార్టీలకు డిపాజిట్ లేకుండా చేసి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మన అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఈ దాడిని మేమంతా మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులంతా ఈ దాడిని ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.